Hi friends, welcome back to our channel Karnataka అమ్మాయి ఆంధ్ర కోడలండి. ఈ కలెక్షన్ వచ్చేసి నా ఓన్ కలెక్షన్ అండి, సాయిరామ్ కలెక్షన్స్ అని. నేను లైవ్ వీడియో అయితే ఇంకా పెట్టట్లేదండి, థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యాక పెడదామని చెప్పి. అందుకే నేను ఇలా పిక్స్ అయితే యాడ్ చేసి మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరికన్నా కావాలి కావాలంటే మాత్రం కింద కమెంట్ చేయండి, నేను ప్రాసెస్ అయితే చెప్తానండి, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. Thank you for watching.